ఆదిత్యపై దాడి జరిగి నేడు 6 రోజులు అవుతున్నాయి. నేటికి ఇప్పటికి కూడా అతని పైన దాడి చేసినటువంటి దుండగులను ఈ పోలీసులు అరెస్ట్ చేయకపోవడం అనేది చాలా శోచనీయం. ఏం చేసిర్రు? ఇప్పటికే 6 రోజులు టైం గడుపుతూనే ఉన్నారు. సొంత మంత్రి గారి ఇలాకాలో జరిగితే కూడా ఒక విద్యార్థి నాయకుని పైన దాడి జరిగితే ఇప్పటి వరకు వాళ్ళు చర్యలు తీసుకోలేదంటే సామాన్య పౌరుల పైన, సామాన్య విద్యార్థుల పైన దాడి జరిగితే ఏ విధంగా స్పందిస్తారో అర్థమవుతున్నది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాంటీ నేషనల్స్ యొక్క ఆగడాలు పెరిగిపోతున్నాయనే దానికి ముఖ్య ఉదాహరణ మొన్న హుస్నాబాద్లో జరిగినటువంటి ఘటన. ఆదిత్య ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ప్రశ్నించినందుకు, ఆదిత్య ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడినందుకు, ఆదిత్య ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడినందుకు అతనిపై దాడి చేసి హత్యాయత్నం చేయడం జరిగింది. అతన్ని చంపడానికి చూడడం జరిగింది. ఇలాంటి చర్యలను మంత్రి ప్రోత్సహిస్తున్నారా? ఇప్పటికైనా మంత్రి బయటకు వచ్చి సమాధానం చెప్పాలి. పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, నీకు ABVP అంటే కోపం ఉంటే విద్యార్థి నాయకుల మీద కాదు, మాతో సిద్ధాంతపరంగా కొట్లాడు. నువ్వు మిగతా రాజ్యాంగేతర శక్తులతో కలిసి విద్యార్థి నాయకుల పైన దాడి చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నీ మీద ఆరోపణ చేస్తున్నాం. ఇప్పటికైనా నీ పోలీసుల చేత విద్యార్థి నాయకుల మీద దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎలాంటి వారినైనా ఎదుర్కోవడానికి మేము భావజాల పరంగా సిద్ధంగా ఉన్నాము. మమ్మల్ని సిద్ధాంతపరంగా ఎదుర్కోలేనటువంటి వాళ్ళే ఈ రకమైన పిరికిపంది చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా సిపి గారు, డీజీపీ గారు దీని మీద కలుగజేసుకొని వెంటనే అరెస్ట్ చేసి న్యాయం ఉన్నదని చెప్పేసి చట్టం మీద అందరికీ హోప్ వచ్చే విధంగా మీరు యాక్ట్ చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆదిత్య పైన దాడిని ప్రభుత్వం తరఫున ఖండించాలి, ఖచ్చితంగా నిందితులను శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా.